మహాపరిశుద్ధుడమైనటువంటి మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, ఈ రాత్రి ఈ కామాకు గ్రామాన్ని మీరు ప్రేమించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. చెడిపోతున్న నా బ్రతుకును ఒకప్పుడు మార్చావు. ఇక్కడ కూడిన బిడ్డల జీవితాల్లో ఎంతో మంది బ్రతుకులను మార్చావు. ఈ రాత్రి గ్రామంలో ఉన్న ప్రజల్లో కూడా మార్పు కావాలని ప్రార్థిస్తున్నాను. వారు కూడా మారు మనసు పొందాలని ప్రార్థిస్తున్నాను. వారు కూడా రక్షణ పొందాలని ప్రార్థిస్తున్నాను. ఏ ఒక్కరిని కూడా దాటి వెళ్ళొద్దు ప్రభువా. ఈ రాత్రి దయతో నీ కనికరముని ఈ గ్రామం మీద ఉంచండి. నీతిమంతులు వర్ధిల్లితే పట్టణానికి సంతోషం అంటయ్యా, మీ వాక్యములో రాయబడి ఉన్నది. ఈ గ్రామములో ఉన్న వారంతా సంతోషంగా బ్రతకాలయ్యా, సంతోషంగా ఉండాలయ్యా, ఆనందంగా ఉండాలయ్యా. ప్రతి వారి నోటి నిండా ఒక చిరునవ్వు ఉండాలయ్యా. అటువంటి ఆనందముతో ఈ గ్రామాన్ని మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాను. గొప్పవాడా, నీకు స్తోత్రం. చెడు వ్యసనాల నుంచి, చెడు స్నేహాన్ని నుంచి, చెడు అలవాట్ల నుంచి నీ బిడ్డల్ని మీరు విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాను. విమోచించమని ప్రార్థన చేస్తున్నాను. గొప్పవాడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారిని, వారి కుటుంబాల్ని, వారి బిడ్డల్ని మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, నీకు స్తోత్రం. ఈ రాత్రి చేరి వచ్చిన బిడ్డలను బట్టి నీకు స్తోత్రం. నేను ఈ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి అయ్యా. ఈ బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించండి అయ్యా. వారి కుటుంబాలను కూడా దీవించండి, వారి పిల్లలను కూడా దీవించమని ప్రార్థన చేస్తున్నాను. రానున్న దినాలలో అనేక మంది నీతిమంతులను లేపుదువుగాక, అనేకులు వర్ధిల్లుదురుగాక, అనేకులు ఆశీర్వదించబడుదురుగాక. ప్రభువా, నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. ఒక్కొక్క ఈదుని చెంగు 10 మంది పట్టుకొస్తారని నీ వాక్యములో రాయబడినట్లు నాయన, ఈ గ్రామములో ఒక్కొక్కరు నాయన ఒక్కొక్క ఈదుని చెంగు 10 మంది పట్టుకొని రావడానికి నాయన ఆ లేఖనాల్ని మీరు నెరవేర్చండి ప్రభువా. మీ కార్యాలు జరిగించండి. రాత్రి సోమన్నని, మరి మరియమ్మను నాయన, వివేకిని, జయంతమని, జాషువాని బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మంచి ఆరోగ్యముతో బిడ్డలు నింపండి నాయన. మీ కార్యాలు జరిగించి మహిమ పొందమని ఈ కుటుంబం ద్వారా ఈ రాత్రి నీ వాక్యాన్ని ప్రకటించడానికి మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ, ఇప్పుడు వరకు మాకు తోడుగా ఉండి ఈ కూడికని జయకరంగా జరిగించినందుకు నిన్ను స్తుతిస్తూ, ముందున్న సమయాన్ని దీవించమని, ఈ కుటుంబానికి నెమ్మది, సంతోషము, సమాధానము ఈ కుటుంబానికి దయచేయండి నాయన. మీరు జక్క ఇంటికి వెళ్ళినప్పుడు నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని సెలవిచ్చిన దేవుడు అయ్యా, ఈ ఇంటికి కూడి రాత్రి రక్షణను మీరు ఇచ్చినందుకు నిన్ను స్తుతిస్తూ మహిమపరుస్తూ, ఎవరెవరు ఏ అవసరతల్లో ఉన్నారు ఎవరెవరు ఏ అక్కరతల్లో ఉన్నారు ఇక్కడ చేరి ఉన్నవారు ప్రభు, వారి అవసరతలను వారి అక్కరతలను తీర్చండి అయ్యా. మీ కార్యాలు జరిగించి మహిమ పొందండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలను స్వస్థపరచండి. సంతానం లేని బిడ్డలకు సంతానాన్ని దయచేయండి అయ్యా. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి అయ్యా. నాయన, అనేక సమస్యల చేత సతమతమవుతున్న బిడ్డల్ని మీరు రక్షించి గొప్ప కార్యం జరిగించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అర్పించి వేడుకొనుచున్నాను మా తండ్రి, ఆమేన్. మన